రైతులు పండించిన పంటలను దళారుల పాలు కాకుండా ప్రభుత్వ మద్దతు ధర చెల్లించి రైతులు పండించిన వరి ధాన్యాన్ని ఐకేపీ సెంటర్ల ద్వారా వరి ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నామని లక్షెట్టిపేట మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రేమ్ చంద్ పేర్కొన్నారు. సోమవారం జిల్లా గిరిజన గ్రామీణ అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో లక్షెట్టిపేట మండలంలోని ఎల్లారం గ్రామ ఐకేపీ సెంటర్ల ద్వారా వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో ముఖ్య అతిథిగా పాల్గొని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం మద్దతు ధర చెల్లించి సకాలంలో రైతులకు డబ్బులు వచ్చేటట్టు చూస్తుందని అన్నారు. ప్రభుత్వం 2389 రూపాయల మద్దతు ధరతో పాటు 500 రూపాయల బోనస్ చెల్లిస్తున్నామని పేర్కొన్నారు. రైతులు పండించిన ధాన్యాన్ని ఐకేపీ సెంటర్ల వద్ద అన్ని సౌకర్యాలు కల్పించి రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వరి ధాన్యం కొనుగోలు చేస్తున్నామని తెలిపారు. మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఆదేశాల మేరకు రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రైతులు పండించినటువంటి ధాన్యం దళారుల పాలు కాకుండా ప్రభుత్వం ముందుండి రైతులను ఆదుకునేటట్లు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి కొనుగోలు చేస్తున్నామని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు Pingali Ramesh, Luxettipet market committee vice chairman ఆరిఫ్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Luxettipet market committee chairman Premchand, vice chairman Arif, Congress party మండల అధ్యక్షుడు పింగళి రమేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నరిమిల రాజు, ఐకేపీ ఏటీఎం వివో భూమక్క, వివో రాజేశ్వరి, సంబంధిత అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఆడి.
ఏమన్నాడు అసలు వాతావరణం నాకు అర్థమైనట్టు నాకు పాపం చెప్పరా?
కట్టే ఓటు లేరు. పిట్టలు లేచిపోవాలి, పిట్టలు చెప్పండి.
ఇవాళ మంది బాగాలేదు, నిన్నైతే పెట్టాడు మంది ఉన్నారు మా దగ్గర. అందరు కలిసి రాదు.
నేను మళ్ళీ చేస్తుండే.
ఇది వాడుతుంది.
బాగా అయినాయి సార్.
సత్యం.
ఇటు వస్తే ఫోకస్ మంచిగా ఉంటుంది.
వెంకటేశ్వర.
ఆనందంగా ఉండాలి. అమాలి అమాలి నుంచి ఒకరు రాని పోషణమా మీరు జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
నేను వాడతాను బాబు. కడియాను.
జై పిఎస్ఆర్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్. ఇంతకుముందు దళారులకు అమ్ముకొని మోసపోయినాం కాబట్టి ఇప్పుడు మన ప్రేమ్ సాగర్ రావు వచ్చిన తరుణంలో వారు ఐకేపీ సెంటర్లకు అయితేనే ఇంతకుముందు డీసీఎంఎస్ ఉండే అది ఉండే, అది మొత్తం బంద్ చేసి మన డ్వాక్రా గ్రూపులో ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఉంటే బెనిఫిట్ పడతాడు. మన డ్వాక్రా గ్రూప్ వాళ్ళని వాళ్ళకు ఐకేపీ సెంటర్లు అప్పచెప్పడం జరిగింది. ఇంతకుముందు అది కొన్ని అనడోగర కార్లలో తాలు తప్ప ఇచ్చి కొంత రైస్ మిల్లల్లో ప్రాబ్లం చేసిండట. మరి అదే విధంగా ఇప్పుడు జరగకుండా సార్ కూడా ఫోన్ చేసిండు. అదే విధంగా జరగకుండా ఏదైతే తూకం ఒక కిలో చొప్పున ఉంటే అక్కడ మనం కూడా కొద్దిగా తాలు తప్ప లేకుండా తీసుకుపోయి రైస్ మిల్లలకు ఏదైతే ఇస్తే మనకు కూడా మంచి బోనస్తో సహా ఇస్తారు. అందుకోసమే ఈ అదే కాకుండా పత్తి కూడా ఇవాళ CCI open start చేసడం జరుగుతుంది. ఆ పత్తి కూడా కొద్దిగా కాంటా ఇంతకుముందు కాకుండా మీరు ఏదైతే ఫస్ట్ పత్తి తీసుకుపోవడానికి జరిగితే కాకపోతే కొద్దిగా ఆన్లైన్ కొద్దిగా ప్రాబ్లం అయ్యే సిచ్యువేషన్ ఉంది. అది కూడా సార్ తోటి చెప్పి క్లోజ్ చేయకుండా డైరెక్ట్ రైతు పోతానే ఇప్పుడు సపోజ్ ఒక ఎడ్ల బండి పోతుంది, ఎడ్ల బండిని అది డైరెక్ట్ పోయి ఆన్లైన్ అయితేనే తీసుకుంటామంటే ఎడ్ల బండి అయినా ఉండడానికి కూడా కొద్దిగా ఇబ్బంది పడుతుంది ఎడ్ల బండి అయినా. కాకపోతే కొద్దిగా అది కాకుండా సార్ కూడా మాట్లాడదాం. కాకపోతే ఇది అందరికీ నాకు ధన్యవాదాలు ఇచ్చినందుకు మీ అందరికీ.
లక్షెట్టిపేట మండలంలోని వివిధ గ్రామాల్లో గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు రైతులు ఎక్కడ కూడా ఇబ్బంది పడొద్దు, రైతులు పండించే ధాన్యాన్ని సకాలంలో కొనుగోలు చేయాలనే ఆలోచనతో ఐకేపీ సెంటర్ల ద్వారా కొనుగోలు చేసి మధ్య దళారీ వ్యవస్థ లేకుండా చేసి రూపుమాపాలనే ఆలోచనతో ఇలా ఐకేపీ సెంటర్ల ద్వారా మహిళా సోదరిమణుల చేత ఇలా ఇక్కడ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది.
అయిపోయింది. 5 minutes, 5 minutes, 5 minutes.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఎంసీ చైర్మన్ ప్రేమ్చంద్ గారు, అదేవిధంగా ఏఎంసీ వైస్ చైర్మన్ ఆరిఫ్ అన్న గారు, కాంగ్రెస్ పార్టీ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మా నలిమెల రాజు గారు, అదేవిధంగా వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామ అధ్యక్షులు, మా గ్రామంలోని యువ నాయకులు, గ్రామ అధ్యక్షులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ శుభ పరిణామం. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇలా ఈ ప్రజా పాలనలో భాగంగా ఎక్కడ కూడా రైతన్నకు ఇబ్బంది కావద్దన్న ఆలోచనతో ఈ కార్యక్రమాలు తీసుకున్నారు. ఏది ఏమైనప్పటికీ మనం పండించిన పంటకి గిట్టుబాటు ధర సకాలంలో అందించాలనే ఆలోచనతో 500 రూపాయలు ఏ గ్రేడ్ కింద బోనస్ ఇస్తూ 2389 రూపాయల ధర ప్రకటించి ఇలా రైతుల ద్వారా మనం ఈ పండించిన పంటను తీసుకొని మన సోదరిమణులైనటువంటి వివో గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో మన సిసి గారు, అదేవిధంగా ఏపీ వీరందరి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం చేసుకున్నాం. ఎంతో సంతోషదగ్గ విషయం. గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు. ఎందుకంటే గతంలో డిసిఎంఎస్ ఆధ్వర్యంలో ఎన్ని అవకతవకలు జరిగినాయో మీ అందరికీ తెలుసు. ఈ ఐకేపీ సెంటర్ ద్వారా ఎక్కడ కూడా అవకతవకలు జరగకుండా మరియు అధికారులను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ వారి ఆధ్వర్యంలో బాగుండాలి, సెంటర్ కూడా ముందుకు నడవాలనే ఆలోచనతో ఈ మహిళా సోదరిమణులు ఇలా ఎంతో స్థాయికి, మంచి స్థాయికి ఎదగాలి, వారికి కూడా ఒక ఉపాధి చూపించినట్టయితుందన్న ఆలోచనతో ఈ కార్యక్రమాలు తీసుకొని ఐకేపీ సెంటర్ ద్వారానే కొనుగోలు చేస్తున్నందుకు సంతోషిస్తున్నాం. జై కాంగ్రెస్.
గౌరవనీయులు మంచాల ఎమ్మెల్యే శ్రీ కొక్కిరాల ప్రేమసాగరరావు గారి ఆదేశాల మేరకు ఐకేపీ సెంటర్ ద్వారా ఏదైతే వడ్ల కొనడం జరుగుతుంది. మరి ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా మరి మొత్తము మహిళలు లాభాల వాటాలో పడాలి, ప్రభుత్వానికి అండగా ఉండాలని ఒక మంచి ఆలోచనతోని రైతులకు గిట్టుబాటు ధర 2389 రూపాయలు, అలాగే 500 రూపాయలు బోనస్గా ప్రకటించడం జరిగింది. మరి పోయిన ప్రభుత్వం చూస్తూ ఉంటే మరి దళారీ వ్యవస్థ ఎక్కువై రైతులకు నిండా ముంచిన దాఖలాలు ఉన్నాయి. మరి క్వింటల్కు 5 కిలోల నుండి 10 కిలోలు కట్ చేసిన రోజులు ఉన్నాయి. మరి మా ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే గెలిచినాక మరి ఈ వ్యవస్థకు పక్కన పెట్టేసి మరి ఆడవారు అన్ని రంగాల్లో ముందుండాలి, ఆ మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని మరి ఎవరికి కూడా కటింగ్ చేయకుండా బస్తా అంతనే కటింగ్ చేయాలని ఒక మంచి ఆలోచనతోనే ఈ రూల్స్ ఇక్కడ పెడితే ఈ రూల్స్ మరి ప్రతి రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలోనే ప్రతి ఐకేపీ సెంటర్కు ఈ రూల్స్ వర్తించింది. మరి ఆ ఘనత కూడా మా కాంగ్రెస్ పార్టీకి ప్రేమ్ సాగర్ రావు గారికే దక్కుతుంది. మరి రైతులు కూడా ఆలోచించాలి. మరి ఎప్పుడు లేని విధంగా, ఎక్కడ లేని విధంగా ధర కానివ్వండి, బోనస్ కానివ్వండి, మరి రైతు ఖాతాలో పడడం జరుగుతుంది. మరి రైతులు కూడా, మహిళలు కూడా మా ప్రేమ్ సాగర్ రావు గారికి అండగా ఉండి, ప్రభుత్వానికి అండగా ఉండి, మరి వారి ఆలోచనకు అండగా ఉండి వారి నాయకత్వాన్ని బలపరుచుకుంటూ ముందుకు పోయే ఉన్నది. మరి ఈ కార్యక్రమం
ప్రారంభోత్సవానికి వచ్చిన మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రేమ్చంద్ అన్న గారికి, వైస్ చైర్మన్ ఆరిఫ్ అన్న గారికి, మండల అధ్యక్షుడు బెంగళ రమేష్ గారికి, సిసి గారికి, ఏబిఎన్ గారికి స్వాగతం పలుకుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎంత ఇంపార్టెంట్ ఇస్తుందో ఐకేపీ సెంటర్ వాళ్ళకు కూడా అంత ఇంపార్టెన్స్ ఇస్తుంది. వాళ్ళు కొద్దిగా బాధ్యత కొద్దిగా వివరించి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పనులు కొనసాగించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు జిల్లా కలెక్టర్ గారి జిల్లా స్థాయి ఉన్నతాధికారుల గారి ఆదేశాల మేరకు రాజరాజేశ్వరి గ్రామ సంఘం ఎల్లూరు గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ గారు, మండల అధ్యక్షులు రమేష్ సార్ గారికి మరియు చేరివచ్చిన రైతులందరికీ రాజరాజేశ్వరి గ్రామ సంఘం తరఫున మరి ఒకసారి ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఈ యొక్క వరి కొనుగోలు కేంద్రాన్ని సద్వినియోగం చేసుకొని ప్రారంభం నుంచి ఏదైతే ముగింపు వరకు ఉందో మీ అందరి సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క వరి కొనుగోలు కేంద్రాన్ని ముందుకు సాగించవలసిందిగా కోరుచున్నాం. చేరవచ్చిన మీరందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు.